నమస్తే, welcome to metro Udayam news. ఈ రోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో ఎంఎస్పీ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో హుజూరాబాద్ నియోజకవర్గంలోని రెండు విడత దళిత బంధు రానటువంటి వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేసి వారి యూనిట్లు కొనుగోలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని, లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తాయని ఎంఎస్పీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి ఇంజం వెంకటస్వామి మాట్లాడుతూ, నియోజకవర్గంలో దళిత బంధు స్కీమ్ను పైలట్ ప్రాజెక్టు కింద అర్హులైనటువంటి అందరికీ పది లక్షలు అందజేసి అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పిన కేసీఆర్ దాన్ని పూర్తి స్థాయిలో యూనిట్ల ఇవ్వకుండానే మధ్యలో ఆపేసి నిర్లక్ష్యం వహించి ఆరు అభివృద్ధిని అడ్డుకున్నారని విమర్శించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బంధు అమలు చేయకుండా నిర్లక్ష్యం చేయడం జరుగుతుందని, దీనిపై మంత్రివర్గంలో చర్చ జరిగి అమలయ్యే విధంగా చర్యలు చేపట్టకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారి పేర్లు ఇంజం వెంకటస్వామి మాదిగ, ఎంఎస్పీ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి రుద్రారం రామచందర్, ఎంఎస్పీ జాతీయ నాయకులు రేణికుంట్ల సాగర్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా నాయకులు దేవునూరి రవీందర్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అంబాల మధునయ్య మాదిగ, ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి వంతడుపుల సంపత్ మాదిగ, పర్లపెల్లి తిరుపతి మాదిగ, ఎంఎస్పీ జిల్లా నాయకులు మేకల యాదగిరి, ఎంఎస్పీ ఇల్లంతకుంట మండల అధ్యక్షులు గుండ్ల గణపతి మాదిగ, ఎంఎస్పీ మండల నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళు ఐదు లక్షల ఆర్థికంగా మీరు వెంటనే ఆ అమౌంట్ రిలీజ్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి జిల్లా మినిస్టర్ గారు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ దృష్టికి ఈ సమస్యను తీసుకుపోతాం. ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంతో ఈ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ మండలంలో చాలా రోజుల నుంచి ప్రభుత్వ భూముల విషయంలో ఎమ్మార్పీఎస్ ఒక పక్క మాట్లాడుతూనే ఉన్నది. మేము మాట్లాడినటువంటి ప్రతి అంశము మరి ఇతర పార్టీ నాయకులు కూడా తీసుకొని మాట్లాడడం జరిగింది. మేము ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే ప్రభుత్వ భూములు ఆక్రమించి వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి అట్లానే సంబంధిత అధికారులు కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఫిర్యాదు చేసిన ఇక్కడ దళితుల దళిత భూముల పట్ల, పేద భూముల పట్ల, ప్రభుత్వ భూముల పట్ల అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడం పట్ల మరి ఆక్రమణదారులకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ మండలం ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని అక్వైర్ చేసుకొని వాటి హద్దులు కేటాయించి నిరుపేదలైనటువంటి ఇల్లు అడుగు జాగా లేనటువంటి పేదలకు ప్రభుత్వ భూములు పంచాలని చెప్పేసి కూడా ఎమ్మార్పీఎస్ పక్షం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గతంలో కేసీఆర్ గారు దళితులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి దళిత బంధు పథకాన్ని ఈ నియోజకవర్గంలో ప్రవేశపెట్టి పైలట్ ప్రాజెక్టు కింద అర్హులైనటువంటి అందరికీ కూడా మరి నిధులు ఇస్తామని చెప్పి వాళ్ళందరితోటి కూడా ఖాతాలు ఇచ్చి నిధుల నిధుల్ని కూడా అందరి ఖాతాలో వేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి బుద్ధితో మరి నిధుల్ని అన్న అందరికీ కూడా విడుదల చేయకుండా కొన్ని రోజులు ఈడీ గారి పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో గతంలో ఆయన లీవ్ పెట్టించే విధంగా ఆ స్కీమ్ను కొనసాగింపగా దాన్ని మధ్యలోనే ఆపేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క లబ్ధిదారిని కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులుండి కూడా మరి ఉపయోగించుకునే విధంగా ఉన్నది. కాబట్టి గతంలో నిన్నటి వరకు కూడా ఈ నియోజకవర్గంలో లబ్ధిదారులందరూ కూడా వివిధ రకాల నిరసన కార్యక్రమాలు, వివిధ రకాల పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు మరి ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా దళితుల పట్ల ఎలాంటి కార్యాచరణ లేకుండా దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టకుండా ఆ నిధులను ఆపేయడం అనేది మరి దళిత దళితుల అభివృద్ధికి వాళ్ళు కుంటుపడే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వెంటనే ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దళిత బంధు ప్రాజెక్టుగా పైలట్ ప్రాజెక్టు కింద ఇచ్చినటువంటి నిధుల్ని మరి అకౌంట్లలో వారి వారి అకౌంట్లో ఉన్నాయి, అవి వెంటనే విడుదల చేసి ఆ స్కీములు కూడా కొనసాగించే విధంగా మరి చర్యలు చేపట్టాలని చెప్పి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో పర్యటించి ఒక కార్యాచరణ తీసుకోవడానికి మేము ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో కార్యకర్తలు నాయకులందరం కలిసి ఒక కార్యాచరణ ప్రకటన చేస్తాం. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారు మరి దళితుల పట్ల ప్రేమ కనుక ఉంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన ఆయన ఉన్నాడు అని చెప్పి అనుకుంటే వెంటనే నీ పదవికి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈటల రాజేందర్ గారు రాజీనామా చేయడం వల్లనే దళిత బంధు ప్రవేశపెట్టడం జరిగింది కేసీఆర్ గారు. మరి ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో ఈ దళిత బంధు అమలు అమలు కావాలంటే ఇప్పుడున్నటువంటి కౌశిక్ రెడ్డి గారు రాజీనామా చేస్తే దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిధులను విడుదల చేస్తారు. కాబట్టి మళ్ళా గెలిపించడానికి ఎమ్మార్పీఎస్ ఆయనకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా కల్లిబొల్లి మాటలు కబుర్లతో కాకుండా ఈయన పాత్ర ఎంతవరకు ఉన్నదో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత బంధు బెనిఫిషర్లు అందరూ కూడా ఎమ్మెల్యే గారి కృషి ఏ విధంగా ఉన్నదనేది అందరికీ తెలుసు. కాబట్టి వెంటనే దీని మీద స్పందించి మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు రాజీనామా చేస్తావా, దళిత బంధుని ఇప్పిస్తావా, నువ్వు తేల్చుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఏదేమైనా ఒక కార్యాచరణ చేసుకొని మేము కలిసి పోరాటం చేయడానికి సిద్ధపడతామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాం.